బావా ఏం ఐడియా ఇచ్చావురా అంటూ విదుర్ బంటి చెప్పిన ఐడియాకు thanks చెప్పాడు. ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకుంటారు ఆనందంలో. చూడ్రా, నీకు నేను ఎంత మంచి ఐడియా ఇస్తే నువ్వేమో నా లవ్కి కూడా హెల్ప్ చేయలేదు ఇప్పటి వరకు అన్నాడు బంటి అలిగినట్లుగా. రేయ్, నేను ఆలోచించేది కూడా నీకోసమే కదా. నేను హర్షి చెప్పినట్లు ఇంకా కొద్ది రోజులు మల్లికకు దూరంగా ఉండు, తర్వాత రిజల్ట్స్ చూడంతే అన్నాడు విదుర్. ఏంటో నువ్వు చెప్పేది అర్థం కాదు, మల్లికకు నేను దూరంగా ఉంటే అది నాకెలా దగ్గరవుతుందో అనుకున్నాడు బంటి. టెన్షన్ పడకు, అన్నీ మన మంచికే, everything happens for a reason. బావా నేను వెళ్ళి పెదనాన్నతో మాట్లాడి వస్తాను అంటూ బయలుదేరాడు విదుర్. ఎక్కడికి తీసుకెళ్తావురా అంటూ మరొక వైపు నవీన్ అడుగుతున్నాడు విదుర్ను. ఎక్కడికైనా సరే పెదనాన్న, తాతయ్య ఇష్టమైన ప్లేస్ అయినా సరే తీసుకెళ్తాను అంటున్నాడు. ఆయన ఈ టైంలో జర్నీ ఏంటి అంటూ కంగారు పడ్డాడు నవీన్. ఏం కాదు నేను చూసుకుంటాను అంటున్నాడు. సరే అయితే జాగ్రత్త. Thanks పెదనాన్న. విదుర్, ఒక విషయం మాట్లాడాలి నీతో. చెప్పు పెదనాన్న. హర్షి అంటే ఇష్టమా నీకు అడిగాడు. అది మీకెలా తెలుసు? ఏరా నీ మనసులో మాట తాతయ్యకు ధైర్యంగా చెప్పేశావు, మీ నాన్న నేను నీకేమైనా విలన్స్ లాగా కనిపిస్తున్నామా అడిగాడు. అదేంటి పెదనాన్న అలా అంటారు, ఆ సిచ్యువేషన్లో తాతయ్యకి చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్పాను, లేకపోతే హర్షిని ఇంటికి తీసుకువచ్చి అందరికీ ఒకేసారి చెప్పాలనుకున్నా అంటూ అసలు విషయం చెప్పాడు విదుర్. వస్తుంది అనుకుంటున్నావా అడిగాడు నవీన్. నేను తీసుకొస్తాను అన్నాడు కాన్ఫిడెంట్గా. నువ్వు తీసుకొస్తే మన ఇంటి తలుపులు హర్షి కోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయి అన్నాడు నవీన్. సారీ పెదనాన్న, ముందే చెప్పనందుకు. పర్వాలేదు, హర్షి సుబ్బు కూతురు అని తెలిసిన తర్వాత ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మన ఇంటికి తీసుకొస్తే బాగుంటుంది అనిపిస్తుంది చెప్పాడు. తప్పకుండా పెదనాన్న అంటూ ఎమోషనల్ ఫీల్ అయ్యాడు విదుర్. ఎవరు నిన్ను ఆపినా సరే హర్షి చేయి వదలకు విదుర్ గట్టిగా చెప్పాడు. అలాంటి పరిస్థితే వస్తే ఎవరి గురించి ఆలోచించను, నాకు నా చిన్నారి ముఖ్యం అన్నాడు. ఆ ఒకరు మీ అమ్మ అయితే అడిగాడు నవీన్. అంటే అర్థం కానట్లుగా అడిగాడు. అన్వి. లండన్లో జరిగిందంతా చెప్తాడు విదుర్. కానీ మీ అమ్మ కావాలని అన్వి గురించి అందరి దగ్గర మాట్లాడుతోంది. ఈ అన్వి కూడా రోజు రోజుకి మీ అమ్మకు దగ్గరవుతోంది అంటున్నాడు విదుర్. నా సమాధానం తనకు అప్పుడే చెప్పాను. అయినా మనసులో ప్రేమ పెట్టుకొని నా దగ్గర నటిస్తే నేను చూస్తూ ఊరుకోను. అమ్మకు అర్థమయ్యేలా నేను చెప్తాను అన్నాడు. సరే జాగ్రత్త, ఈ కొద్ది రోజులు హర్షి తాతయ్యలను బాగా చూసుకో చెప్పాడు నవీన్.
తల వంచుకొని అది ఇది కూడా తెలిసిపోయిందా అంటూ నసికాడు విదుర్. ఎరా నీ బాబుకి అన్నని నేను, నా దగ్గరే నీ వేషాలా? నువ్వు ఇన్ని రోజులు కున్నూరని చెప్పి ఎక్కడ ఉన్నావో కూడా తెలుసు అన్నాడు నవ్వుతూ నవీన్. నాకు వేరే దారి లేదు పెదనాన్న, అమ్మ గురించి ఆలోచించే ఇలా చేశాను అన్నాడు విదుర్. సరే ఇక మీదట ఏం చేసినా బాగా ఆలోచించి చెయ్యి అని చెప్పిన నవీన్తో సరే అన్నాడు విదుర్. మరొక వైపు ఆ అమ్మాయి ముందు పిన్ని నిన్ను తక్కువగా చూస్తే సైలెంట్గా ఎందుకున్నావు అడిగాడు నీరజ్ హారికను. అందులో పెద్ద పట్టించుకోవడానికి ఏముంది నీరజ్ అంది క్యాజువల్గా. అయినా ఎవరా అమ్మాయి, పిన్ని అంత తలకెక్కించుకుంటుందేంటి తన్ను అన్నాడు నీరజ్. ఒకసారి చెప్పింది కదా విదుర్ ఫ్రెండ్ లండన్లో అన్వి అని అంటూ గుర్తు చేసింది హారిక. హా ఇంటికొచ్చిందని చెప్పింది, మర్చిపోయా. అయినా అంత పరిచయమా పిన్నికి తనతో అన్నాడు నీరజ్. పరిచయం లేదు, పెంచుకుంటున్నారు చెప్పింది. ఎందుకు అర్థం కానట్లుగా అడిగాడు నీరజ్. విదుర్ కోసం అంది హారిక. అంటే అడిగాడు. అత్తయ్యకు అన్విను విదుర్కి ఇచ్చి పెళ్లి చేయాలని కోరిక. ఆ మాటకు ఒక్కసారిగా కారు ఆపేశాడు నీరజ్. What, Vidur పెళ్ళి ఆ అమ్మాయితోనా అన్నాడు నీరజ్. అత్తయ్య అనుకుంటున్నారు, మీకేమైంది, ఎందుకు అంత షాక్ అయ్యారు అడిగింది హారిక. ఏమీ లేదులే అంటూ మళ్ళీ కార్ స్టార్ట్ చేశాడు. ఇదేంటి ఇలా జరుగుతోంది? విదుర్కి హర్షితో పెళ్ళైతే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ పిన్ని ఆలోచన వేరేలా ఉందే అంటూ మనసులో ఆలోచించుకుంటున్నాడు నీరజ్. ఆస్తి, అందం, చదువు అన్నీ ఉన్న హారికనే తక్కువగా చూసింది. ఇప్పుడు అనాథ అని తెలిస్తే హర్షిని ఒప్పుకుంటుందా? అసలు విదుర్ మనసులో ఏముందో అని ఆలోచనలో పడ్డాడు. హర్షినే ఉంది అంది హారిక తన మనసు తెలిసినట్లుగా. ఏంటి ఏమన్నా అడిగాడు నీరజ్. మీరు ఆలోచిస్తున్నదే నేను కూడా ఆలోచిస్తున్నా అంది హారిక. నేనేం ఆలోచిస్తున్నా అంటూ అయోమయంగా అడిగాడు నీరజ్. విదుర్కి హర్షితో పెళ్ళైతే బాగుంటుంది అనే కదా ఆలోచిస్తున్నారు, నాకు కూడా అదే జరగాలని ఉంది. హవిక కోరిక కూడా అదే కదా అంది హారిక. నీరజ్ హారికని చూస్తూ హవి కోరిక అన్నాడు. అవును నీరజ్, నేను హవిక గురించి మొత్తం హర్షి ద్వారా తెలుసుకున్నాను. ఆ రోజు మీ దగ్గరికి తను వచ్చింది కేవలం హర్షి పెళ్లికి ఒప్పుకుంది అని చెప్పడానికి మాత్రమే కాదు, విదుర్ని పెళ్లి చేసుకుంటే హర్షి తనతోనే ఉంటుంది అని ఆశపడి మీరు సరదాగా మా తమ్ముడికిచ్చి పెళ్లి చేద్దాం హర్షిని అన్న మాట సీరియస్ తీసుకొని హర్షిని అడిగింది. అందుకు హర్షి కూడా ఒప్పుకుంది. ఆ మాటే చెప్పాలని మీ దగ్గరికి వచ్చింది. చివరి మాట చెప్పేటప్పుడు హారిక గొంతులో కూడా బాధ చేరి మాట మెల్లగా బయటికి వచ్చింది. నీరజ్ మనసులో, చా నేను ఇన్ని రోజులు హవి గురించి ఆలోచిస్తూ అస్సలు హర్షిని పట్టించుకోలేదు. ఇప్పుడు విదుర్తో హర్షి పెళ్లి చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. అది జరిపించి హవిక కోరిక ఎలాగైనా నెరవేర్చాలి. కానీ హవిక గురించి మొత్తం తెలుసుకొని కూడా నన్ను ఒక్క మాట కూడా అడగలేదే హారిక. హర్షి గురించి కూడా ఆలోచిస్తోంది పైగా అనుకున్నాడు. హారిక మనసులో, హవిక కోరికలు మీ కోరికలైతే మీ ఆలోచనలు కూడా నా ఆలోచనలు అవుతాయి నీరజ్. మీతో పాటు హర్షికు నేను కూడా తోడుగా ఉంటాను అనుకుంది. నవీన్ రూమ్ నుండి వస్తున్న విదుర్కి ఎదురైంది అన్వి మరొక వైపు. ఏంటి విదుర్ ఇది? నువ్వు అసలు నా ఫ్రెండ్వేనా? అడిగింది కోపంగా. నీకెందుకొచ్చిందా అనుమానం అన్నాడు. లండన్ నుండి వచ్చి వారం పైన అయ్యింది. ఈ రోజు కలిగింది నాకు నీ దర్శనం అంది కోపంగా. చూస్తున్నావుగా బిజీగా ఉన్నాను. అయినా కున్నూరుకి ఒక్కడివే ఎందుకు వెళ్ళావు? నాకు చెప్తే నేను వచ్చేదాన్ని కదా అంది. సోలో ట్రిప్ వెళ్ళాను చెప్పాడు విదుర్. అవునా, ఈసారి ఏమైనా ప్లాన్స్ ఉంటే చెప్పు, జంటగా ఇద్దరం వెళ్దాం అంది. అదేంటి అంత ఖాళీగా ఉన్నావా నువ్వు? అడిగాడు విదుర్. ఇప్పుడేగా జాయిన్ అయింది, అప్పుడే బిజీ ఎలా అవుతాను అంది అన్వి. ఎందుకు దినకర్ ఎక్కడున్నాడు? ఒకసారి కలవాలి తనను అన్నాడు విదుర్. ఆయన రౌండ్స్కి వెళ్ళాడు చెప్పింది అన్వి. అదేంటి తాను రౌండ్స్లో ఉంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అడిగాడు. నిన్ను పట్టించుకోవడానికి ఆ రౌండ్స్ నుండి తప్పించుకుని వస్తే నువ్వు మళ్ళీ దాని గురించే మాట్లాడతావేంటి అనుకుంది అన్వి మనసులో. ఏమైంది అడిగాడు విదుర్. హా, అది ఏమీ లేదు, బాగా తలనొప్పిగా ఉంది, కాఫీ కోసం వచ్చాను, నువ్వు కనిపించావు, కాఫీ తాగుదామా అడిగింది అన్వి. సారీ అన్వి, తాతయ్య దగ్గరకు వెళ్ళాలి చెప్పాడు. ఆయన ఈ రోజంతా ఇక్కడే ఉంటారుగా, నా డ్యూటీ అయిపోతే నేను వెళ్ళిపోతాను, మళ్ళీ నువ్వు నాకు కనిపిస్తావో లేదో, ప్లీజ్ వన్ కాఫీ విదుర్ అడిగింది అన్వి. ఏంటిది, నువ్వు ఒక డాక్టర్, ఆ విషయం గుర్తుపెట్టుకో. మా తాతయ్య ఈ హాస్పిటల్ చైర్మన్, ఆయన పర్మిషన్తోనే నీకు ఇక్కడ జాబ్ ఇచ్చాడు పెదనాన్న. ఆయనకి స్ట్రోక్ వచ్చి హాస్పిటల్కి తీసుకొస్తే రూమ్ వరకు వచ్చి లోపలికి రాలేదు, కనీసం ఎలా ఉంది కండిషన్ అని అడగలేదు. ఇప్పుడు ఆయన్ని చెక్ చేయడానికి వెళ్తుంటే ఇక్కడే ఉంటాడుగా తర్వాత చూడొచ్చు అన్నట్లు మాట్లాడుతున్నావు, పైగా డ్యూటీ టైంలో రౌండ్స్ చూడకుండా కాఫీకి పిలుస్తున్నావా అడిగాడు కోపంగా విదుర్. అన్వి మెల్లగా, అది కాదు విదుర్, చాలా రోజులైందని అంటూ నసిగింది. ఏంటి చాలా రోజులు? లండన్లో మనం స్టూడెంట్స్, అందుకే ఫ్రెండ్లీగా ఉన్నాం. ఇక్కడ రెస్పాన్సిబుల్ డాక్టర్స్, అంతకు మించి ఏమీ లేదు, అర్థమైందా అన్నాడు విదుర్. హా అర్థమైంది అంది అన్వి. వెళ్ళిక్కడి నుంచి చెప్పాడు విదుర్. అన్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
విదుర్ కూడా సుధాకర్ గారి దగ్గరికి వెళ్ళిపోతాడు. మరొక వైపు డాక్టర్ అన్వి, మీకు ఒక పేషెంట్ని చెక్ చేయమని పంపించాను, చెక్ చేశారా అడుగుతున్నాడు దినకర్. అన్వి మాత్రం మనసులో ఏమైంది విదుర్కి, ఎప్పుడూ ఇంత కోపం చూడలేదు తనలో అనుకుంటోంది. డాక్టర్ అన్వి మిమ్మల్నే అంటూ ప్రశ్నిస్తున్నాడు దినకర్. ఒకవేళ నా గురించి తెలిసిపోయిందా అనుకుంటూ ఆలోచిస్తోంది అన్వి మనసులో. దినకర్కు సమాధానం ఇవ్వకుండా మిస్ అన్వి అంటూ గట్టిగా పిలిచాడు దినకర్. అన్వి ఉలిక్కిపడి చూస్తూ ఎస్ డాక్టర్ చెప్పండి అంది. నేను కాదు మీరే చెప్పాలి, ఏం ఆలోచిస్తున్నారు అడిగాడు. విదుర్ని కాఫీ కాఫీ చేస్తే కోపడ్డాడు సార్, ఎందుకో అర్థం కావట్లేదు అంటూ పైకి చెప్పేసింది అసలు విషయం. వాట్ అన్నాడు దినకర్. అయ్యో సారీ సార్, అదేం లేదు, నేనేదో ఊరికే అది అది అంటూ కంగారు పడింది. హలో మిస్, ఫస్ట్ కూల్ అవ్వు నువ్వు అన్నాడు దినకర్. చెప్పండి సార్ అంది అన్వి. ఏమీ లేదులేండి, మీ డ్యూటీ అయిపోతే మీరు వెళ్ళొచ్చు చెప్పాడు దినకర్. ఓ thanks sir, bye అంది. ఈ అమ్మాయి అసలు విదుర్కి ఎలా ఫ్రెండ్ అయింది, ఒకసారి ఈమె గురించి విదుర్తో మాట్లాడాలి అనుకున్నాడు మనసులో దినకర్. మరొక వైపు తాతయ్య ఎలా ఉంది అడిగాడు విదుర్. పర్వాలేదు విదుర్ అన్నారు సుధాకర్ గారు. సరే ఈ టాబ్లెట్ వేసుకోండి అంటూ టాబ్లెట్ ఇచ్చాడు విదుర్. హరిణాక్షి ఎలా ఉంది అడిగాడు సుధాకర్. బాగుంది తాతయ్య, వాళ్ళమ్మ గురించి తెలుసుకోవాలని ఆరాటపడుతోంది చెప్పాడు. అవునా, అయితే నన్ను కలవలేదే ఆశ్చర్యంగా అడిగాడు సుధాకర్. కలవాలి అంది, కానీ మీకు ఆరోగ్యం బాగాలేదని కొద్ది రోజుల తర్వాత మాట్లాడమని నేనే ఆపేశాను చెప్పాడు విదుర్. ఎందుకు ఆపావు విదుర్? హరిణాక్షికి వాళ్ళ అమ్మ గురించి చెప్పాలని నేను ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూస్తున్నాను. ఈ అనారోగ్యం నాకు ఒక లెక్క కాదు అన్నాడు సుధాకర్. కానీ మాకు మీరు ముఖ్యం తాతయ్య, తొందర ఏమీ లేదు, మనం రేపు హర్షి దగ్గరికే వెళ్తున్నాం. కొద్ది రోజులు మీరు తనతోనే ఉండబోతున్నారు, అక్కడ మాట్లాడుకోండి తనతో చెప్పాడు విదుర్. నిజంగానా అడిగాడు ఆశ్చర్యంగా సుధాకర్. అవును, హర్షికు నా గురించి చెప్పాను. ఇప్పుడిప్పుడే తన మొండితనం నుండి బయటపడుతోంది. ఈ టైంలో మీరు నేను తన పక్కనే ఉండాలి. అందుకే రెస్ట్ పేరు చెప్పి మిమ్మల్ని హర్షి ఇంటికి తీసుకెళ్తున్నాను రేపు. పెదనాన్నతో కూడా మాట్లాడేశాను, ఒప్పుకున్నాడు చెప్తున్నాడు విదుర్. చాలా సంతోషం విదుర్, కొద్ది రోజులు తనతో ఉంటే నేను కూడా త్వరగా కోలుకుంటాను అంటున్నాడు సంతోషంగా సుధాకర్. అవును తాతయ్య, మీరు త్వరగా కోలుకొని నా చిన్నారి త్వరగా నన్ను ప్రేమించేస్తే ఏం చక్కగా పెళ్లి చేసుకొని మన ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అన్నాడు విదుర్. నీ మీద కోపడలేదా చిన్నప్పుడు తన కోసం వచ్చింది నువ్వే అని తెలిసాక అడిగాడు సుధాకర్ ఆశ్చర్యంగా. చంపలు రెండు పట్టుకొని అమ్మో వద్దులే తాతయ్య, గుర్తు చేయకు, రాకాసి ఎంత గట్టిగా కొట్టిందో చెప్పాడు విదుర్.
నీకు ఎంత నొప్పి పుట్టి ఉంటే తను అంత బాధపడినట్లు నీ గురించి అప్పుడు అన్నాడు సుధాకర్. కాదు తాతయ్య, తను నా గురించి పడిన బాధలో ఒకటో వంతు కోపం కూడా చూపించలేదు. పిచ్చిదానిలాగా ఎదురు చూసిందంట. హవిక పరిచయం అవ్వకపోయుంటే ఏమైపోయేదో పాపం చెప్పుకొస్తున్నాడు విదుర్. అంతా నా వల్లే విదుర్. నేను నిన్ను ఆశ్రమానికి వద్దు అనడం వల్ల ఇద్దరి మధ్య దూరం పెరిగింది. లేకపోతే ఈ సమయానికి హషి మన ఇంట్లో మనతో సంతోషంగా ఉండేది అన్నాడు సుధాకర్. బాధపడకు తాతయ్య, నువ్వు అనుకుంటున్నట్లే అన్నీ జరుగుతాయి, కాస్త ఓపిక పట్టాలి అంతే అన్నాడు విదుర్. త్వరగా తెల్లారితే బాగుంటుంది, హషి దగ్గరికి వెళ్ళొచ్చు అంటున్నాడు సుధాకర్. విదుర్కి హషి గుర్తుకొచ్చింది. చెప్పకుండా వచ్చేశాడు. ఏం చేస్తుందో ఏంటో అని ఫోన్ చేశాడు. చిన్నారి అన్నాడు విదుర్. చిన్నారి వింటున్నావా? చెప్పు విదుర్ అంది హషి. చెప్పకుండా వచ్చేశాను, కోప్పడకు అన్నాడు. నాకెందుకు కోపం అంది హషి. అదేంటి అంతసేపు నీతో ఉన్నాను, సడన్గా ఫోన్ వస్తే నీకు మాట కూడా చెప్పకుండా వచ్చేసాను కదా, నీ కోపం రావాలిగా అన్నాడు విదుర్. ఇది మరీ బాగుంది, టెనెంట్స్ బయటికి ఎక్కడికైనా వెళ్తే ఓనర్కి చెప్పి వెళ్తారా ఏంటి అంది. చిన్నారి ప్లీజ్, నువ్వు మళ్ళీ మొదటికి రావద్దు అంటూ షాక్తో అన్నాడు విదుర్. ఇప్పుడిప్పుడే నీలో చేంజ్ వస్తోందని ఎగిరి గంతులేస్తున్నా అని చెప్పాడు. మరీ ఎత్తుకి ఎగరకు, కింద పడితే దెబ్బలు తగులుతాయి. తగిలినా ఏం కాదులే, డాక్టర్ అన్వి ఉంది కదా అంది వెటకారంగా. హే అన్వి ఏంటి అన్నాడు విదుర్. ఏవో నాకేం తెలుసు, నీకే తెలియాలి అంది హషి. తను నాకు లండన్లో ఫ్రెండ్ అంతే, ఇంకేమీ లేదు అన్నాడు విదుర్. అచ్చా అవునా అంది హషి. అబ్బా లండన్లో ఉన్నప్పుడు ఒకసారి ప్రపోజ్ చేసింది, నేను నో చెప్పాను. తర్వాత నేను ఓన్లీ ఫ్రెండ్ లాగా మాట్లాడుతున్నా అంతే అన్నాడు విదుర్. మరి పాప వేరే ఏదో అనుకుంటున్నట్లుందే అంది. దాని ఫేసు, అది ఏమనుకుంటే నాకెందుకు, నాకు అనవసరం అన్నాడు విదుర్. మరి ఏంటి నీకు అవసరం అడిగింది. నాకు నువ్వు అవసరం, నీతో జీవితం అవసరం. ఓహో అలాగా, ఏంటి అంత వెటకారంగా మాట్లాడుతున్నావు? అవును నీకు అన్వి విషయం ఎలా తెలుసు? బంటి చెప్పాడా? వాడికి అస్సలు తెలివిలేదు అన్నాడు విదుర్. బంటినేమనకు, నేను అన్వి పేరు చెప్పగానే ఇప్పుడు నువ్వే చెప్పేశావు అన్నీ, నాకు ముందేమీ తెలీదు చెప్తోంది హషి. ఫోన్ ఫేస్కి వేసి ఒకసారి కొట్టుకున్నాడు విదుర్. సరే నేనే చెప్పాను, కానీ చెప్పిందంతా నిజం అన్నాడు. ఇప్పుడు హాస్పిటల్కు కూడా తను పిలిస్తేనే వెళ్ళావా అడిగింది హషి. అయ్యో కాదు, నేనే వేరే పని మీద వచ్చాను చెప్పాడు. సరేలే, నీకెన్నో పనులు ఉంటాయి, నాతో ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఎలా, వెళ్ళి పని చూసుకో అంది. ఏయ్ ఆగు, చెప్పేది విను, నేను ఈరోజు నైట్ ఇక్కడే ఉంటాను, నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, రేపు మార్నింగ్ వచ్చేస్తాను, నైట్ జాగ్రత్త అన్నాడు విదుర్. నాకెందుకు జాగ్రత్త చెప్తున్నావు అడిగింది హర్షి.
ఏమీ లేదు, ఊరికే చెప్తున్నా అన్నాడు విదుర్. పెద్ద డాక్టర్వి, నీకు భయం ముందు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నాకు చెప్తున్నావు. సరే బాయ్ అంది హర్షి. విదుర్ నవ్వుతూ సరే అయితే బాయ్ అన్నాడు. ఎక్కడ దొరికావే నాకు? భయం ఉన్నా కూడా కనబడకుండా భలే కవర్ చేసుకుంటావు. అయినా అన్వి గురించి ఎందుకు పర్టికులర్గా అడుగుతోంది? ఎందుకైనా మంచిది, చిన్నారిని అన్వీకు దూరంగా ఉంచాలి. ఏదైనా జరిగితే దీని చేతిలో వార్తలు తప్పో నాకు అనుకున్నాడు విదుర్. మరొక వైపు ఇంటికి వెళ్ళిన నీరజ్కు పదే పదే హవిక గుర్తొస్తుంటే బాల్కనీలో నిలబడి వెన్నెలను చూస్తూ ఉన్నాడు. ఇంతలో హారిక, నిద్ర రావడం లేదా? హవిక గుర్తుకొస్తోందా అని అడిగింది. మర్చిపోతేనే కదా అన్నాడు బాధగా. ఇప్పుడేం చేద్దాం? హా, ఒక ఐడియా అంది. ఏంటి అన్నాడు నీరజ్. ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను అంటూ కాసేపటికి హారిక చీర కట్టుకొని వచ్చింది. ఆ చీర దేవకి హవికకు పెట్టింది మొదటిసారి నీరజ్తో ఇంటికి వచ్చినప్పుడు. నీరజ్కు కన్నీళ్ళు ఆగలేదు. ఆ చీర చూసి ఎదురుగా ఉన్నది హారిక అని మర్చిపోయి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకున్నాడు. కన్నీళ్లు ఆగకుండా జారుతూనే ఉన్నాయి. సారీ హారిక అన్నాడు నీరజ్. పర్వాలేదు, మీకు ఇంకా కన్నీళ్ళు ఏమైనా మిగిలి ఉంటే అవి కూడా బయటకు రానివ్వండి. బాధంతా కన్నీళ్లలో పోతే మనసు తేలికవుతుంది. ఈ చీర కట్టుకుంటే మీకు హవికలాగా కనిపిస్తానేమో అని చిన్న ఆశ. అప్పుడు మీరు తనతో ఏమైనా చెప్పాలనుకుంటే నాకు చెప్పండి. ఎప్పుడు మీకు హవిక గుర్తుకొచ్చినా నేను ఇదే చీర కట్టుకుంటాను అంటోంది హారిక. ఏ అమ్మాయి అయినా తన భర్త తననే ప్రేమించాలని అనుకుంటుంది. ఒకవేళ తనకి ముందు ప్రేమ అనేది ఉంటే ఆ ప్రేమను మరిపించి తనపై మళ్ళీ ప్రేమ పుట్టేలా చేస్తుంది. కానీ నువ్వు నా ప్రేమని మర్చిపోవద్దు అని అంటూ తనని తలుచుకోమని చెప్తూ నా ప్రేమ నాకు గుర్తుకొచ్చిన ప్రతిసారి నేను ప్రేమించిన మనిషిలా ఎదురు వస్తాను అంటున్నావు. నిన్నెలా అర్థం చేసుకోవాలి నేను అడిగాడు నీరజ్. నా గురించి నీకే ఆలోచన వద్దు నీరజ్. ఏం చేస్తే నీ మనసు సంతోషంగా ఉంటుందో అదే చెయ్యి. అందుకోసం నా సహాయం కావాలి అంటే చెప్పు, నేను చేస్తాను అంది హారిక. హారిక, నన్ను ఏమైనా ప్రేమించావా నువ్వు అడిగాడు అనుమానంగా. హారిక తలపైకెత్తి చూడలేక కిందికి చూస్తూ, ఎందుకలా అనిపించింది నీరజ్ అంది. ఒక మనిషిని మనం అంతులేని విధంగా ప్రేమిస్తేనే ఇలా చేయగలం అన్నాడు. ఇలా అంటే అడిగింది హారిక. ఇప్పుడు నువ్వు చేస్తున్నావుగా అలా, ఏ మాత్రం స్వార్థం లేకుండా కేవలం నా ఆనందం నీ ఆనందంలా అనుకుంటున్నావు, అలాగే ఉంటున్నావు.
అన్నాడు. అది ప్రేమిస్తేనే ఇలా చేయాలా ఏంటి నీరజ్ అంది హారిక. మనం ఫ్రెండ్స్ కదా, ఆ మాత్రం చేయలేనా అంది. నీరజ్ మౌనంగా ఉండిపోయాడు. హారిక బాల్కనీ రైలింగ్ ఆనుకొని కింద కూర్చొని నీరజ్ని తన ఒడిలో పడుకోబెట్టుకుంది. తన చీర కొంగుని నీరజ్ చుట్టూ దుప్పటిలా కప్పింది. అది ఏం విచిత్రమో, బయట ఎంత చలిగా ఉన్నా ఆ పల్చటి కొంగు కూడా తనకు వెచ్చదనాన్ని ఇస్తోంది. అలాగే నిద్రలోకి జారుకున్నాడు. హారిక మనసులో, నువ్వింకెప్పుడు నన్ను ప్రేమించావా హారిక అని అడగొద్దు నీరజ్. నువ్వు అలా అడిగితే ఎక్కడ నేను బయటపడిపోతానో అని భయం. నీకు నా ప్రేమ విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవు. నేను నీ వల్ల బాధపడుతున్నా అని. ఇద్దరం ఎప్పటికీ ఇలాగే ఉండిపోదాం నీరజ్. నాలో నువ్వు హవికను చూసుకున్నా నాకు బాధ లేదు. కానీ ఎప్పుడు నీ ప్రేమ దూరమైందని తలుచుకోకు అనుకుంటూ హారిక కూడా అక్కడే నిద్రపోయింది. మరొక వైపు అర్ధరాత్రి గదిలో లైట్ వేసుకొని భయపడుతూ పడుకున్న హర్షికు ఎవరో తలుపు కొట్టినట్లు వినపడింది. ఎవరు అని అడిగినా జవాబు రాలేదు. కాసేపటికి తలుపులు గట్టిగా కొడుతున్న శబ్దం. చాలా భయం వేసింది హర్షికు. శబ్దాలు ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గటం లేదు. మెల్లగా పెప్పర్ స్ప్రే బాటిల్ చేతిలోకి తీసుకొని డోర్ వైపు నడిచింది. ఎవరు అని మళ్ళీ అడిగింది. అయినా సమాధానం రాలేదు. ఇక తప్పదని డోర్ తెరిచిన వెంటనే కళ్ళు మూసు బాటిల్లో ఉన్న స్ప్రే మొత్తం కొట్టేసింది. ఎదురుగా ఎలాంటి సౌండు లేకపోవడంతో ఒక కన్ను తెరిచి చూసింది. ఎవ్వరూ కనిపించలేదు. మెల్లగా ఒక అడుగు బయటకు వేసి చూసింది. ఎవరూ లేరు. గేట్ కూడా క్లోజ్ చేసింది. మెల్లగా మళ్ళీ లోపలికి వెళ్ళి ఇటు తిరిగేలోపు వెనుక నుండి గట్టిగా వాటేసుకున్నాయి రెండు బలమైన చేతులు తనని. ఆ స్పర్శ ఎవరిదో తెలియగానే కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే చేతులు విడిపించుకొని ఇటు తిరిగి ఒక్క తోపు తోస్తే విదుర్ బయటపడ్డాడు. వెంటనే తలుపులు మూసేసింది. అబ్బో రాకాసి, ఎందుకే అలా తోసావు? చూడు చేతులు ఎలా గీసుకున్నాయో అన్నాడు విదుర్. ఎదురుగా చూస్తే హషి లేదు. తలుపులు మూసి ఉన్నాయి. ఓయ్ చిన్నారి, తలుపు తీ, బయట నాకు భయంగా ఉంది. ఓయ్ నిన్నే, హాస్పిటల్లో వర్క్ వేరే వాళ్ళకి ఇచ్చి వచ్చాను. చిన్నారి ప్లీజ్ తలుపు తీ అంటున్నాడు విదుర్. ఒక రెండు నిమిషాలకు తలుపు తీసింది. చేతిలో వేడిగా ఉన్న లాడిల్ చూసి అదిరిపడ్డాడు విదుర్ నవ్వుతూ. అది చిన్నారి, ఏమైంది, ఎందుకు ఇది తీసుకొచ్చా అంటున్నాడు. ముందు చెయ్యి చూపించు అంది హషి. అది కాదు చిన్నారి, నేను చెప్పేది విను ప్లీజ్ అంటున్నాడు. నేను వినను, ముందు చెయ్యి చూపించు. నేను చూపించను, మొన్న పెట్టిన వాతల నొప్పి ఇంకా తగ్గలేదు, మళ్ళీనా అంటున్నాడు. విదుర్ ఇక వినడు అని తనే బలవంతంగా వాత పెట్టేసింది. అబ్బా, ఎక్కడ నేర్చుకున్నావే ఇలా ప్రతిదానికి వాతలు పెట్టడం అంటూ విసుక్కున్నాడు విదుర్. నన్నెందుకు హగ్ చేసుకున్నావు అడిగింది. ఓహ్, నీ కోపం అందుకా అన్నాడు విదుర్.
ఇంకోసారి ఇలా చేస్తే నీ లగేజ్ మొత్తం బయట ఉంటుంది, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చింది. సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను అన్నాడు విదుర్. అయినా దెయ్యంలాగా ఊరికే తలుపు కొట్టకపోతే డోర్బెల్ కొట్టొచ్చు కదా అంది హర్షి. అవును కదా, నాకు ఆలోచనే రాలేదు అన్నాడు విదుర్. బ్రెయిన్ ఉంటే కదా అసలు అంది వెటకారంగా. నీకు ఒక న్యూస్ చెప్పాలి అన్నాడు విదుర్ ఎక్సైటింగ్గా. ఏంటది అంది హర్షి. ఇక మరొక ఎపిసోడ్ వినడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for listening.